అందరికీ నమస్కారం. IUI చేయించుకునే పేషెంట్స్లో సాధారణంగా వచ్చే డౌట్స్ ఏంటంటే, IUI ఒకసారి చేస్తే 100% ప్రెగ్నెన్సీ వస్తుందా, ఎన్నిసార్లు IUI ప్రొసీజర్ చేస్తారు, ఇలాంటి సందేహాలన్నీ చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. IUI ట్రీట్మెంట్ ఒక్కసారి చేస్తే 100% గ్యారంటీ ఇవ్వలేము. IUIయే కాదు, ఎనీ ప్రొసీజర్ మనం ఫర్టిలిటీ ట్రీట్మెంట్లో 100% గ్యారంటీ ఉండదు. ఎందుకంటే IUIలో మనం ఫాలికల్ ట్రాకింగ్ చేస్తాము, ఫాలికల్ సైజ్ చూస్తాము, ఇంజెక్షన్ ఇచ్చి రిలీజ్ అయ్యేలాగా, అండం విడుదలయ్యేలాగా చూస్తాము, అండం విడుదలవుతుందా లేదా తెలుసుకుంటాము, ఎండోమెట్రియం చూస్తాము, అంతే, అంతవరకే మనకు తెలుస్తుంది. స్పెర్మ్ కౌంట్ ఎంత ఉంది IUIలో ప్రాసెస్ చేసిన తర్వాత ఎన్ని మిలియన్స్ కౌంట్ అనేది ఉందో అది కూడా మనకు తెలుస్తుంది. కానీ IUI తర్వాత ఆ అండం విడుదలైన తర్వాత ట్యూబ్ లోపలికి వెళ్తుందో లేదో తెలియదు, గుడ్డుతో కలిసి ఫర్టిలైజ్ అవుతుందో లేదో తెలియదు, ఆ తర్వాత తిరిగి గర్భసంచి లోపలికి వచ్చి ఇంప్లాంటేషన్ అవుతుందో లేదో తెలియదు. సో ఇలా చాలా విషయాలు మనకి తెలియనే ఉంటాయి. కాబట్టి ఒక్కసారి IUI సైకిల్ చేస్తే 15 నుంచి 20% వరకే ప్రెగ్నెన్సీ సక్సెస్ రేట్ ఉంటుంది. క్యుములేటివ్గా సక్సెస్ రేట్ 3 to 4 IUI సైకిల్స్లో 30 to 40% వరకు ఉండొచ్చు, అంతే తప్ప 100% గ్యారంటీ మాత్రం ఇవ్వలేము.